అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part two thirteen. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu six thirty four. ఉత్త తిత్తి దీని యూపిరించేగాక పొత్తు మరవరాదు పుడమిలోన మత్తు జూపి నరుడు మార్కొన వలెనయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: ఉత్త తిత్తిని ఊపిరి చేతనే పెద్దది చేయవచ్చును. తత్వముతో మానవుడు దీనిని ఎదిరించవలెను. Vemana Padyalu six thirty five. ఉత్తమమగు జ్ఞప్తికినే సత్తమ నిజరూప భావ సాదృశ్యములో బొత్తున భారంగతుడై హత్తెడు నధ్యాత్మ విద్య ననువుగ వేమా. తాత్పర్యం: ఉత్తమ జ్ఞానమునకు నిజరూపతత్వమెరిగి పండితుడై మెలగువాడు ఆధ్యాత్మిక విద్యకు తగినవాడగునా? Vemana Padyalu six thirty six. ఉత్తమ జ్ఞాన నిలయ నిలయమౌ నుపము చేత భక్తి సాధించి పూర్ణత బడయవచ్చు. ముక్తి కిరవగు గురునాజ్ఞ మొదటి దయ్యా యది లభించిన సర్వంబు నబ్బు వేమా. తాత్పర్యము: గురూపదేశము గుర్వాజ్ఞతో ఆచరించువాడు ఉత్తమ జ్ఞానవంతుడు కాగలడు. భక్తితత్వము అలవడును. భక్తితత్వముతో అన్నియు పొందవచ్చును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.